నియోజకవర్గ సన్నాహక సమావేశానికి విచ్చేసినటువంటి నా దళిత సోదరులందరికీ, మరి వేదిక మీద ఉన్న నా సోదరులందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలు. ముఖ్యంగా రెండు విషయాలు మీతోటి నేను పాలు పంచుకోదలుచుకున్నా. గతంలో mrps నుంచి వెళ్ళి, దయచేసి బ్రదర్స్ అందరు కూర్చోవాలి ప్లీజ్. అయితే ఈ నియోజకవర్గంలో ఎన్నో ఆకలి కేకలకు ఓర్చుకొని ముందు నుండి ఈ దళిత నియోజకవర్గమైన మన మాదిగల శక్తి ఎవరికి తెలియజేయడం లేదు. అయితే ప్రతి ఎన్నికల్లో మనమే జెండాలు మోస్తాం, మనమే నియోజకవర్గాన్ని మన ఎమ్మెల్యేగా గెలిపించుకుంటూ ఇక్కడ మనం ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. ఎంత ఏదేమైనా ఈ పద్మశ్రీ అవార్డు కృష్ణాన్నకు రావడం, ఈ యొక్క వేదిక ఏర్పడడం, మరి దీని గురించి కూడా మేము దాదాపుగా ఒక 10-15 రోజుల నుండి మరి రవణ అయితే మన జగనన్న అందరూ ఈ స్టేజ్ మీద పాల్పంచుకున్న వాళ్ళందరూ, అదేవిధంగా మన సర్పంచ్లను, ఎంపీటీసీలను, మన బలగాన్ని ఈ నియోజకవర్గంలో రాష్ట్రంలో STATION GHANPUR సంచలనమైన మార్పుగా ఉంటది. కానీ మన బలం, మన మాదిగల బలం నిరూపించుకోలేకపోతాం. మరి ఎందుకు విఫలమవుతున్నాం? ప్రతి ఎన్నికల్లో మనం ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. మన భూములు గుంజుకుంటారు, మనల్ని ఇబ్బందులు పెడతారు, మన బతుకులు ఎక్కడ ఉంటే అక్కడనే ఉంటాయి అనే విధంగా ఈ సమావేశం ఏర్పాటు చేసి మరి కృష్ణానను ఘనంగా, మరి ఇంకొక విషయం ఏంటంటే మన గ్రామాలలో ఉన్న ప్రతి ఒక్క మాదిగ బిడ్డను తరలించాల్సిందిగా కోరుతున్నా. అదేవిధంగా గ్రామ పంచాయతీలలో ఉన్న మన బిడ్డలే సఫాయి పని చేసే వాళ్ళని కూడా పనులు పనిచేయించి ఆ రోజు తప్పకుండా హాజరుపరచాల్సిందిగా మరి అందరినీ కోరుతా ఉన్నాం. అదేవిధంగా అన్ని కులాలకు ఇవాళ కృష్ణన్న రెడ్డి, కమ్మ, కాపు అందరిని కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క అగ్ర కులాలను కూడా మరి ఇన్వైట్ చేసి ఆ ప్రోగ్రామ్ను సక్సెస్ఫుల్ చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రెండు విషయాలు చెప్తా. నేను స్వయంగా దగ్గరుండి కృష్ణన్నతోటి పయనించిన రోజులు చాలా ఉన్నాయి. ఈ నియోజకవర్గానికి mrps ఇన్ఛార్జ్గా ఉండి మరి ఇక్కడి నుంచి దయాకర్ అన్న ఆధ్వర్యంలో ఒక 2 డీసీఎంల సైకిళ్లను మరి మామనూరుకు తీసుకుపోయి మరి అక్కడ నుండి సైకిల్ యాత్ర ఆ రోజు గాలి కొమరన్న గారు మరి కో కన్వీనర్ గా ఇన్ఛార్జ్గా ఉండి ఇక్కడి నుంచి తీసుకొని పోయి మరి మామనూరు నుంచి కూడా పాదయాత్ర చేసిన సందర్భంగా ఉన్నాయి. ఈ సందర్భంగా మనం అంతా కలిసిమెలిసి ఉండాల్సిన బాధ్యత ఉన్నది, ఒకరినొకరు గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఈ వేదిక ద్వారా జరగబోయే రోజుల్లో మాదిగల ఐక్యత ఏంది, మాదిగల బలమేందో చూపించాల్సిన అవసరం ఉన్నది తప్పకుండా. ఇంకొకటి దయచేసి ఇక్కడ మన మీడియా మిత్రులు ఇవాళ ఇక్కడ మీటింగ్ ఉన్నదని తెలియగానే మన మాదిగ సోదరులైన